Nellore rural ప్రాంతం నారాయణ గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ ఆరాధ్య భవన్ ధనలక్ష్మీపురం నందు ఈరోజు సాయంత్రం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా 500 మొక్కలను తమ విద్యార్థుల చేత పరిసర ప్రాంతాలలో తమ స్కూలు ప్రాంగణం నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పెరుగుతున్న కాలుష్యాన్ని క్రమబద్ధీకరించే ఉద్దేశంతో మరియు మొక్కల ప్రాధాన్యత ప్రతి విద్యార్థికి తెలియజేసే క్రమంలో వన మహోత్సవ ర్యాలీ నిర్వహించాము అని ప్రిన్సిపాల్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఏజీఎం శ్రీనివాసులు రెడ్డి గారికి, కోఆర్డినేషన్ రామాంజనేయులు గారికి, జీఎం గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నట్లు స్కూల్ ప్రిన్సిపాల్ మోపిదేవి నాగమణి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Classes, right? Yeah. So you are all very excited to involve in the campaigning of Vana Mahotsav. You here, you we are all know about the importance of the nature in our lives. So it has a very unique role to maintain the mental and physical health in the society. So by seeing greenery, we can able to find, and we, in the adolescence we have a lot of pressures and depending upon our situations, each and every human being having a stress. So to control that stress, to maintain a pleasant mentality, to balancing all the people, the nature will help us a lot. Recently we got the pandemic, right? Because of what? Because of what? The pandemic situation is regarding of one a crucial disease. What is that? Yeah. So that is also because of the environment changes what we have in these years. So these days we have a lot of pollution in our surroundings. To control such type of pandemic situations, the nature is playing a role of very important in this university. So in this universe, each and every era, we are able to find out all the buildings. So regarding of financially, we are settling a lot.
We are implementing a lot of unique robotic science. We are implementing the machineries on our society. But
To one and all, this is the Vana Mahotsavam program that is holding in the Aradhya Bhavan Girls Residential Campus in Dhanalakshmipuram. So nowadays we have an important role in the nature in our lives. So to implementing that type of curriculums and importance of the nature, I am making my students to involve in the Vana Mahotsavam by planting plants in the surroundings. I make them to involve in the campaigning also. So for that, I really thanks to my coordinator as well as my AGM sir. Thank you so much.
అందరికీ నమస్కారం. Good evening to everyone. ఈరోజు టెక్నాలజీ బాగా పెరిగినందువల్ల వాతావరణంలో పెను మార్పు నుండి అందరికీ ఈ వాతావరణ కాలుష్యం గురించి వివరించి మొక్కల వన మహోత్సవ కార్యక్రమం జరపడం జరిగింది. మా విద్యార్థులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి తోడ్పడుతున్నారు. అదేవిధంగా దేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటి వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తారని ఆశిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు జరిపేందుకు దోహదపడిన నారాయణ మేనేజ్మెంట్కి, నారాయణ విద్యా సంస్థల జిఎం వేమిరెడ్డి జి భాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఇవాళ మనం ఏంటి, మన నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆరాధ్య భవన్ గర్ల్స్ హాస్టల్లో వన మహోత్సవం అన్న కార్యక్రమం ఒకటి కండక్ట్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పర్యావరణాన్ని రక్షించాలంటే మొక్కలు చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మనం ఈ మొక్కల్ని కాపాడుకుంటూ వెళ్తామో, ఈ పర్యావరణం అంటే కాలుష్యాన్ని తగ్గించుకుంటూ మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతాం అన్న కాన్సెప్ట్ తోటి మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో జనరల్గా మనకు తెలిసిందే, ఒక నానుడు ఉంది, వృక్షో రక్షతి రక్షితః అంటాం. ఎప్పుడైతే మనం వృక్షాలను రక్షిస్తామో ఆ వృక్షాలు కూడా మనం రక్షిస్తాయి. సో కాబట్టి ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఈ నారాయణ ఏదైతే మా నారాయణ పాఠశాలలు ఉన్నాయో ఈ పాఠశాలన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతున్నది. సో దీనికి సపోర్ట్ చేస్తున్నందుకు పిల్లలకి, అలాగే మేనేజ్మెంట్కి, అలాగే పేరెంట్స్కి అందరికి కూడా ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.